హరే కృష్ణ. ఎవ్వరి కరుణాకటాక్ష వీక్షణాదుల కోసం తాపసులు, సిద్ధులు, యోగులు, ఋషీశ్వరులు యుగయుగాలుగా తపించి తపించి తరించారో ఆ పురాణ పురుషుని ఋషికేశుని దర్శనం అద్భుతంగా జరిగింది. ఎవ్వరి పదములు తాకినంతనే పావని అయిన గంగమ్మ పరమ పావని మనకి ముక్తిని ప్రసాదిస్తుందో ఆ లోకపావని అయిన ఆ తల్లి గంగమ్మ స్పర్శ నాలో తెలియని ఉద్వేగమును, తదాత్మ్యమును, ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించింది. ఎన్నో ఏళ్లుగా చూడాలనుకున్న గంగాహారతిని కనులారా తిలకించిన నా తనువు, మనసు అణువణువు పులకించి పరవశించాయి. ఎంత చూసినా తనివి తీరని స్థల మహత్యం వెనుకకు మరలి రాలేని అనుభూతిని మిగిల్చింది. ఎంతోమంది తాపసులు నడయాడిన పుణ్యభూమి, దివ్యస్థలం అది. ఆ మట్టిని తాకినంతనే ఎంతో ఆనందం కలిగింది. ఆ ఆనందం, ఆ భాగ్యం అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే కమెంట్లో చెప్పండి. Please subscribe. Thank you. Hare Krishna. ఎవ్వరి కరుణాకటాక్ష వీక్షణాదుల కోసం తాపసులు, సిద్ధులు, యోగులు, ఋషీశ్వరులు యుగయుగాలుగా తపించి తపించి తరించారో ఆ పరమపురుషుడైన ఋషికేశుని దర్శనం అద్భుతంగా చాలా ఆనందంగా జరిగింది. ఎవ్వరి పదములు తాకినంతనే ఆ పావని అయిన గంగమ్మ పరమ పావని అయి మనకి ముక్తిని ప్రసాదిస్తోందో ఆ లోకపావని అయిన తల్లి గంగమ్మ స్పర్శ.